దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ఈ ఉదయకాలం పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే యూదా పత్రిక 1:1 వాక్యం చదువుకుందాం. యూదా పత్రిక 1:1. ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని మనం
యేసుక్రీస్తు దాసుడను యాకోబు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది.
యేసుక్రీస్తు దాసుడను యూదా చాలు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ యూదా పత్రికలో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడయ్యా అంటే, దేవుడు మనల్ని భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. దేని ద్వారా దేవుడు మనల్ని భద్రపరుస్తాడని మనం జాగ్రత్తగా గమనిస్తే, పిలిచిన దేవుడు అంట దేవుని యొక్క ప్రేమను బట్టి మనల్ని భద్రపరుస్తాడంట. చెప్పండి, దేన్ని బట్టి? దేవుని యొక్క ప్రేమ. ఈ రోజున చాలాసార్లు మనం డబ్బులుంటే భద్రంగా ఉంటాం అనుకుంటాం, లేకపోతే మంచి మంచి ఇళ్లలో ఉంటే భద్రంగా ఉంటాం అనుకుంటాం. కానీ ఒక మనిషికి భద్రత ఎక్కడుందయ్యా అంటే దేవుని యొక్క ప్రేమలో ఉంది. మనుషుల యొక్క ప్రేమ శాశ్వతమైంది కాదు. మనుషులు మన దగ్గర డబ్బులుంటే ప్రేమిస్తారు, లేకపోతే మనతో అవసరం ఉంటే ప్రేమిస్తారు. అవసరం ఉందనుకోండి, అసలు నీకంటే మాకెవరు కూడా లేరయ్యా అంటారు. అవసరం తీరిన తర్వాత నువ్వెవడువో మేమెవరు, వాస్తవా కాదా? కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, ఈ దేవుడు ఏం చేసేవాడుగా ఉంటున్నాడయ్యా అంటే ఈయన ప్రేమించే దేవుడుగా ఉంటున్నాడు. ఒకప్పుడు నిజమే, లోకములో ఎవరు మనల్ని ప్రేమించలే మనకున్న పరిస్థితులను బట్టి. కానీ ఈ దేవుడు ప్రేమించేవాడుగా ఉంటున్నాడు, ఈయన ప్రేమ కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఈ ప్రేమ చేత ఏం చేస్తాడయ్యా అంటే దేవుడు నిన్ను భద్రపరుస్తాడు. దేవుడు ఒక వ్యక్తిని ఏ విధంగా భద్రపరుస్తాడు? ఈ ఉదయకాలం కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ రోజున మనిషి ప్రశ్న ఇదే, అయ్యా నాకు ఎక్కడ భద్రత ఉంది? ఎక్కడ కూడా నాకు భద్రత లేదు. ఈ భద్రత లేని జీవితంలో దేవుడు చెబుతున్న మాట ఏందయ్యా అంటే, దేవుని యొక్క ప్రేమలో నువ్వేమవుతావయ్యా అంటే భద్రం చేయబడతావు. దేవుని యొక్క ప్రేమ దాటి ఏ సమస్య ఏది కూడా నీ దగ్గరికి రాలేదు. కాబట్టి మొట్టమొదట దేవుడు తన ప్రేమలో నిన్నేం చేస్తున్నాడు? భద్రపరుస్తున్నాడు. బిడ్డల ప్రేమ నీకు దొరకపోవచ్చు, లేకపోతే కట్టుకున్న వారిని ప్రేమ నీకు దొరకపోవచ్చు, లేకపోతే తల్లిదండ్రుల ప్రేమ నీకు దొరకపోవచ్చు. కానీ దేవుని యొక్క ప్రేమ నిన్ను భద్రపరిచేదిగా ఉంటుంది. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం నుంచి మొదటి యోహాను పత్రిక 5:17 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే,
సకల దుర్నీతియు పాపము
సకల దుర్నీతియు పాపము అయితే
అయితే మరణము కాని పాపము కలదు. దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక.
చాలు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు పరిశుద్ధతలో మనల్ని భద్రపరుస్తాడు. చెప్పండి, దేంట్లో అంట? పరిశుద్ధతలో. దేవుని యొక్క ప్రేమలో మనకు భద్రత ఉంది. ఇక్కడ అంటున్నాడు, దేవుని మూలంగా పుట్టిన వ్యక్తి అంట పాపం చేయడంట. ఎందుకంటే ఈ దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే నిన్ను పరిశుద్ధంగా ఉండేటట్లు చేస్తాడు. పరిశుద్ధమైన జీవితాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. యేసు క్రీస్తు భూమి మీద చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను పరిశుద్ధుని గనక మీరును. వాస్తవంగా ప్రజలకు తెలియదు కానీ చాలామంది వాస్తవంగా చూడండి, మనం ప్రార్థనకి వెళ్తున్నాం అనుకోండి, ఏదన్నా అబద్ధం ఆడేమనుకోండి, ఏమంటారు టక్కన? ఏంది ప్రార్థనకు పోతా నువ్వు అంటే వాళ్ళకి తెలుసు ఆ దేవుడు గొప్పోడు కాబట్టి ఆ దేవుని దగ్గరికి వెళ్ళేవాళ్ళు అబద్ధాలు ఆడరని, ఆ దేవుని దగ్గరికి వెళ్ళేవాళ్ళు మోసాలు చేయరని. మళ్ళీ ఇంకెక్కడికి వెళ్ళి చేసినా ఏమనరు. కానీ ప్రార్థనకు వచ్చి కనుక మనం అబద్ధం ఆడినా, సినిమాలు చూసినా, సీరియల్ చూసినా ఏమంటారు టక్కనే? ఏంది నువ్వు ప్రార్థనకు పోతా సినిమాలు చూస్తున్నామేంది, ప్రార్థనకు పోతా, వాస్తవా కాదా? అంటే ఈ దేవుడు ఏమై ఉన్నాడయ్యా అంటే పరిశుద్ధుడై ఉన్నాడు. దేవుణ్ణి గుర్తెరగటం అంటే మనం పరిశుద్ధంగా బ్రతకటమే. చాలామంది అనుకుంటారు యేసు ప్రభువును గుర్తెరగటం అనుకుంటే కులం మారటమేమో, మతం మారటమేమో అనుకుంటారు. కానీ యేసు ప్రభువును గుర్తెరగటం అంటే ఏందయ్యా అంటే నీ పాపిష్టి హృదయాన్ని మార్చుకుంటమే. ఇదివరకు భయంకరమైన జీవితాన్ని జీవించేదానివి, ఆ జీవితాన్ని విడిచిపెడతామే. ఈ రోజున దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, ప్రభు మాట్లాడుతున్న మాట ఏమన్నా అంటే, నా యొక్క ప్రేమ చేత నిన్ను భద్రపరుస్తాను. తర్వాత నేను ఏ విధంగా భద్రపరచాలనుకుంటున్నాను అంటే పరిశుద్ధతలో నిన్ను భద్రపరచాలనుకుంటున్నాడు. దేవుడు మనలను పరిశుద్ధతలో భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే రెండవ పేతురు పత్రిక 3:7 వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యములో ఆయన భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు.
అయితే
దేవుని యొక్క వాక్యం ద్వారా ఆయన భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ఉదయకాలం లేచి చదువుతున్నప్పుడు ఇక్కడ అంటున్నాడు కదా, దేవుని యొక్క వాక్యం చేత ఆయన ఏం చేస్తాడంటే నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. ఈ భూమి లోకం అంతా అగ్ని చేతకు సిద్ధపరచబడింది, కానీ దేవుడు నిన్ను భద్రపరుస్తున్నాడు. దేంతో తెలుసా? దేవుని యొక్క వాక్యం ద్వారా. కాబట్టి ఉదయకాలం లేవగానే మనం ఏం చేయాలి తెలుసా? చాలామంది ఉదయకాలం లేకుండా చేరేఖలు చూసుకుంటారు, అబ్బాయి ఈరోజు నా రేఖ బాగుందా బాగాలేదా. లేకపోతే కొంతమంది తమకిష్టమైన ఆ మనుషుల ఫోటోలు చూసుకుంటూ ఉంటారు. కానీ ఒక విశ్వాస అంట లెగవగానే ఏం చేయాలి అంటే బైబిల్ చదవాలా, లెవగానే ప్రార్థన చేసుకోవాలా. ప్రభువా ఈ రోజునైనా నన్ను భద్రం చేయనైనా, నాకు దేని ద్వారా భద్రత లేదు కానయ్యా, నీవు మాత్రమే భద్రతను ఇవ్వగలిగిన వాడు, సహాయము చేయగలిగిన వాడు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క భద్రత ఎట్లా ఉందయ్యా అంటే, మొట్టమొదట దేవుడు ప్రేమలో భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. రెండోది దేవుడు ఎట్లా పరిశుద్ధతలో భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. మూడోది, దేవుడు వాక్యములో నిన్నేం చేసేవాడుగా ఉంటున్నాడు? భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నిన్ను ఎట్లా భద్రపరుస్తున్నాడు అంటే మొదటి పేతురు 1:5 వాక్యం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 1:5 వాక్యాన్ని కనుక చదువుకున్నట్లయితే అక్కడ అంటున్నాడు కదా, ఏమన్నా
కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
చాలు. దేవుడు రక్షణను మన కోసం ఏం చేశాడు అంటే భద్రపరిచాడు. ప్రతి దినము కూడా ఆయన ఏం చేస్తా ఉన్నాడు? నిన్ను రక్షించేవాడుగా ఉంటున్నాడు. ప్రతి పరిస్థితిలో కూడా. వాస్తవంగా ఒక రోజునంట ఒక యవనస్తుడు వెళ్తా వెళ్తా కాలువలో పడ్డాడంట. ఒక యవనస్తుడు ఎక్కడ పడ్డాడు? కాలువలో పడ్డాడంట. అటుగా ఒక ఊర్లో వెళ్తున్నాడంట ఒక ఆయన. అయ్యా అయ్యా నన్ను రక్షించండి అయ్యా, ఈ వరవడిలో నేనేమైపోతున్నాను, మునిగిపోతున్నాను, నన్ను రక్షించండి అంటే ఆ పక్కన ఒడ్డు మీద ఉన్న పెద్ద ఆయన చెప్పాడంట, రే నిన్న నీకు జాతకం చూపిస్తే ఆయన ఏమని చెప్పాడు, నీకు నీటి గండం ఉందన్నాడు కాబట్టి నువ్వు నీటిలో పడ్డావు, ఇంక నిన్ను రక్షించడం మా వల్ల కాదు అని వెళ్ళిపోయాడంట. అటుకున్న కానీ ఇంకో ఆయన వస్తున్నాడంట, బాబు నిన్నే కదా పెద్ద ఆయన తీసుకొచ్చి నీకు జాతకం చెప్పించేమేమని, నీటి గండం ఉందని, కాబట్టి నిన్ను నేను కూడా. కానీ ఒక గొర్రెలు మేపుకునే ఒక ఆయన అంట కాపరి అట్టుకొండకి వెళ్తే అతను ఏం చేసేది చెప్పండి అంటే, ఇవి ఏవి మనల్ని రక్షించలేవు కానీ దేవుని యొక్క ప్రేమ మాత్రమే మనల్ని రక్షించగలదు. వాస్తవంగా దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ దేవుడు ఏం చేసేవాడుగా ఉంటున్నాడు అంటే రక్షణలో నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. చెప్పండి, ఎట్లా భద్రపరుస్తాడంట? రక్షణలో నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క భద్రతలోనూ ఉన్నావు, దేవుని యొక్క భద్రతలో నువ్వు ఉన్నావు. దేవుడు నిన్ను ఎట్లా భద్రపరుస్తున్నాడు? మొట్టమొదట ప్రేమలో నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. రెండోది ఆ పరిశుద్ధత ద్వారా నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. మూడోది వాక్యం ద్వారా దేవుడు నిన్ను భద్రపరుస్తాడు. నాలుగోది రక్షణ ద్వారా దేవుడు నిన్ను భద్రపరుస్తాడు. తర్వాత అంటాడు కదా, ఎక్కడే అంటున్నాడు కదా, విశ్వాసము ద్వారా నిన్నేం చేస్తున్నాడంట? భద్రపరుస్తున్నాడు. నువ్వు విశ్వాసం కలిగి ఉండు, దేవుని యందు ఎన్ని శ్రమలైనా కష్టాలైనా బాధలైనా రాని నా ప్రభువు నన్ను ఏం చేస్తాడు అంటే భద్రపరుస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడంట? నా ప్రభువు నన్ను భద్రపరుస్తాడు. ఈ రోజున నిన్ను ఏది భద్రపరచలేదు కానీ ఉదయకాలం ప్రభువుని అడుగు, ప్రభువా నీ యందు నాకు నమ్మకం ఉంది నాయన, నువ్వంటే నాకు విశ్వాసం ఉంది ప్రభువా, నీవు మాత్రమే నన్ను భద్రపరచగలిగిన వాడు. దేవునికి మించి ఎవరు కూడా మనల్ని భద్రపరచనే. వాస్తవంగా మనుషుల యొక్క స్వభావాలు ఎట్లా ఉంటాయంటే మనకు తెలుసు, ప్రపంచమంతా తెలుసు. ఇందిరాగాంధీ ఏం చేసింది అంటే తను రక్షించుకుంటానికి కొంతమంది బాడీగార్డులను పెట్టుకుంది. ఎవరిని రక్షించుకుంటానికి? ఆమెను రక్షించుకుంటానికి. అయ్యా నన్ను రక్షించండి, నేను మీకు నెల నెల కొన్ని వేల రూపాయలు జీతం ఇస్తాను, నా ప్రాణాన్ని కాపాడండి అని పెట్టుకుంటే ఎవరైతే ప్రాణాన్ని కాపాడుతారు, ఎవరైతే విశ్వాసంగా ఉంటారని పెట్టుకుందో అతను ఏం చేసాడు చెప్పండి? ఆమె ప్రాణాన్ని తీసేసాడు. ఎంత దుఃఖకరం అండి. మనుషులు ఏ వస్తుంటోళ్ళు అయ్యా అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పక్క మాట్లాడతారు, ఎటువంటి అవకాశం అటు మాట్లాడతారు. కానీ ఈ దేవుడు అసుంటి దేవుడు కాదండి. ఈ దేవుడు ఏ దేవుడు అయ్యా అంటే నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు. బంధువులు ఉన్నారా, తల్లిదండ్రులు ఉన్నారా, ఆస్తులు సంపాదిస్తారు, బంగారాన్ని సంపాదిస్తారు, అన్నీ సంపాదిస్తారు. కానీ మన కొరకు ప్రాణం పెట్టింది యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట, నువ్వు విశ్వాసం ఉంచు చాలు, విశ్వాసం ద్వారా నేనేం చేస్తానయ్యా అంటే విశ్వాసములో నిన్ను భద్రపరుస్తాను. చూడండి, వాస్తవంగా ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్తున్నప్పుడు కూడా విశ్వాసంతో వెళ్ళారు కాబట్టి ఆ విశ్వాసంలో వాళ్ళు ఏమయ్యారు? భద్రంగా ఉన్నారు. అగ్ని ఏమి కూడా చేయలేకపోయింది. తర్వాత అక్కడే అంటాడు పేతురికి పత్రికలు ఏమంటాడంటే, ఆయన శక్తి చేత నిన్నేం చేస్తున్నాడు తెలుసా? భద్రపరుస్తున్నాడు. దేవుని యొక్క శక్తి నీడలను ఉన్నావు, ఆయన హస్తపు నీడలను ఉన్నావు కాబట్టి ఆయన భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో, దేవుని హస్తపుని వాస్తవంగా దానియేలును సింహపు బోనులో వేసినప్పుడు ఆయన వచ్చి అంటున్నాడు, అయ్యా దానియేలు, జీవము కలిగిన దేవుని సేవకుడైనా దానియేలు అనగానే ఏమన్నాడు చెప్పండి? రాజా నువ్వు చిరంజీవివి అవుదుగాక. వాస్తవమే, సింహాల్లో చేతిలో పడకోకుండా దానియేలుని దేవుని యొక్క శక్తి చేత దేవుడు ఏం చేశాడు అంటే భద్రపరిచాడు. ఈ రోజున నీకు ఎన్ని పరిస్థితులు అన్నారని వాస్తవంగా మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుస్తూ ఉంటాం, ఏంది నా పరిస్థితి ఏంటి, ఇదిగో నా ఇంట్లో నా యజమానులు లేడే, నా బిడ్డలు నాకు దగ్గరగా లేరే, నా పరిస్థితి ఏంటని నువ్వు కూలిపోతూ ఉంటావు. అయితే దానియేలులాగా దేవుని శక్తి మీద ఆధారపడు. దానియేలు అంటున్నాడు, నాలో బలం లేదు, ఈ సింహాలు కూడా అంట దానియేలు ఎదుట ఏం చేసినాయి అంటే సాగిలపడ్డాయి, మోకరించినాయి. కారణం ఏంటి? దానియేలులో శక్తి లేదు, కానీ దానియేలు నమ్ముకున్న దేవుడు శక్తిమంతుడు. గుర్తుపెట్టుకో, నువ్వు ఆశ్రయించిన దేవుడు, నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు విశ్వాసించిన దేవుడు, ఆయన నిన్ను భద్రపరిచే దేవుడు. ఆ దేవుడు మాట్లాడుతున్న మాట ఇక్కడ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను వారిని భద్రపరుస్తాను. ఎట్లా చేత? నా శక్తి చేత నేను వారిని ఏం చేస్తాను అంటే భద్రపరుస్తాను అంటున్నాడు. చివరిగా ఒక మాట చదువుకున్నట్లయితే యోహాను సువార్త 17:12 వాక్యం చదువుకున్నా. యోహాను సువార్త 12:17 వాక్యాన్ని కానీ చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. చూడండి ఏమంటున్నాడు అంటే, ఆయన
ఆయన లాజరును సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి అతను లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యమిచ్చిరి. అందుచేత
యోహాను సువార్త 17:12 వాక్యం. యోహాను సువార్త 17:12.
నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడితివి.
నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు పడితిని.
నీవు వారిని భద్రపరిచితివి.
నీవు వారిని ఏం చేసావంట?
భద్రపరిచి.
దేవుని యొక్క నామము నిన్నేం చేసేదయ్యా అంటే నేను వారిని భద్రపరుస్తానంటున్నాడు. నిజమే, ఈ రోజున కొన్నిసార్లు మనం కొన్ని వస్తువులు ఏం చేస్తాం చెప్పండి? భద్రపరుస్తూ ఉంటాం. కొన్ని వస్తువులు కొన్ని చోట్ల పెడితే ఏమైపోతాయి అంటే శిథిలు పట్టిపోతాయి, లేకపోతే ఏ వస్తాయి. కానీ యేసయ్య అంట మన జీవాన్ని భద్రపరిచే దేవుడు అంట. మన ప్రాణాన్ని ఏం చేసే దేవుడు చెప్పండి? భద్రపరిచే దేవుడు. ఆ దేవుని దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు, ఆ దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో నేనే నిన్ను భద్రపరుస్తా. చెప్పండి, ఎవరంట? దేవుడే మనల్ని భద్రపరిచేదండి. మన కులం మనల్ని భద్రపరచలేదు, మనకున్న పలుకుబడులు మనల్ని భద్రపరచలేవు, మనకున్న బంధువులు మనల్ని భద్రపరచలేరు. కానీ చెప్పండి, ఎవరు మనల్ని భద్రపరుస్తారయ్యా అంటే దేవుడు మాత్రమే. ఈ ప్రేమ కలిగిన దేవుడు, ఈ జాలి కలిగిన దేవుడు, ఈ కరుణ కలిగిన దేవుడు అంటున్న మాట ఏం తెలుసా? ఈ ఉదయకాలం ఇదిగో నేను నిన్ను భద్రపరుస్తా. నాకు భద్రత లేదనుకుంటున్నావేమో, అయ్యో నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నావేమో, ఈ దేవుడు మాట్లాడుతున్న మాట ఇదిగో నేను నిన్ను ప్రేమిస్తున్నా, నేను నిన్ను భద్రపరుస్తాను అంటున్నాడు. ఆయన భద్రపరిస్తే ఎవరు కూడా మనలను తాకలేరండి. ఎందుకో తెలుసా? జెకర్యా గ్రంథంలో అంటాడు, మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడితో సమానం అంటున్నాడు. కాబట్టి ప్రభు ఎవరు కూడా మిమ్మల్ని తాకలేడు. ఎందుకంటే చూడండి, వాస్తవంగా నువ్వు దేవునికి భయపడు. అబ్రహాము దేవునికి భయపడ్డప్పుడు రాజు అన్నాడు, ఇదిగో అతను ఏమన్నా ముట్టుకున్నావా జాగ్రత్త అని దేవుడు ఏం చేసే చెప్పండి? గద్దించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరా, ఒకటి గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఉన్న వాటి ఏటి వల్ల నీకు భద్రత లేదు, కానీ యేసయ్య ద్వారా నీకు భద్రత ఉంది. అయ్యా, నా కుటుంబాన్ని నీ చేతిలో భద్రపరచండి, నా కుటుంబాన్ని నీ ప్రేమలో భద్రపరచండి అయ్యా, ఇదిగో నా కుటుంబాన్ని నా బిడ్డలను నాయన అంతటి నీ చేతికి తీసుకొని కనుక ఈ ఉదయకాలం నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నామయ్యా. యేసుక్రీస్తు నామములోనైనా ఇంతవరకు నీ ఉచిత కృపలో మీరు మమ్మల్ని భద్రపరిచారయ్యా. ఇదిగో మీరు మమ్మల్ని భద్రపరిచే దేవుడు అని నాయన, ఈ లోకంలో ఎవరి ద్వారా మాకు భద్రత లేదు నాయన, ఎక్కడా మాకు భద్రత లేదయ్యా. నీ చేతిలోనే మాకు భద్రత ఉంది నాయన. నీ చేతిలో మమ్మల్ని భద్రపరచండి అయ్యా. ఈ కుటుంబాన్ని భద్రపరచండి. ఈ మాటలు ఎంతమంది వింటున్నారో, ఎంతమంది ఈ మాటలు ఏకీభిస్తున్నారో నాయన, ప్రతి బిడ్డ జీవితం నాయన నీ చేతిలో భద్రంగా ఉండునుగాక తండ్రి. ఆ విధమైన కృపను దయచేయండి, ఆ విధమైన కనికరాన్ని దయచేయండి. ఆ విధంగా నిన్ను మహింపరిచేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా బిడ్డలుండటానికి సహాయం దయచేసి ప్రతి బిడ్డ హృదయాలు ఈ వాక్యం ఫలించినట్లు సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.